హాయ్ అండి అందరికీ. వెల్లుల్లి తీయడం అంటే మామూలు కాదు, చాలా కష్టము. తీయడం అంటే వేలు నొప్పులేస్తాయి, చేతులు మంట పుడతాయి. అలా కాకుండా నేను ఎలా చేస్తాను ఈజీ వేలో చూపిస్తాను ఈ వీడియోలో. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దామా. ఈజీ వేలో చూపిస్తున్నానండి. చేతిలో ఎక్కడ మంట పుట్టకుండా కాకుండా ఇలా చూపిస్తున్నాను చూడండి. నేను ఒక 1 కేజీ తీసుకున్నాను వెల్లుల్లి. ఇలా తీసుకున్నాక ఒక క్లాత్ ఉంటుంది కదండి, కాటన్ క్లాత్ తీసుకొని ఇలా పరుచుకొని వెల్లుల్లిని వేసుకోవాలండి. తర్వాత మనకు రోలు ఉంటుంది కదా, రోలు అయినా దంచేది, లేకపోతే చపాతీ కర్ర ఉంటుంది కదా, అది ఏది ఉంటే మనకు అవైలబుల్, పప్పు గుత్తి అయినా మనకు అవైలబుల్గా ఏది ఉంటే దాన్ని తీసుకొని ప్రతి గడ్డ ఇలా ఇలా దంచినట్టుగా చేసుకోవాలండి. మనకు ఈజీగా వచ్చేస్తుంది. మరీ ఎక్కువ గట్టిగా అనద్దు, ఇలా స్మూత్గా ఇలా దంచినట్టు చేస్తే మనకు ఈజీగా పాయలు అనేటివి వచ్చేస్తాయండి. ప్రతి గడ్డ ఇలా దంచేసుకోవాలి. మీకు నేను ఈజీ వేలో చూపిస్తున్నానని చెప్పాను కదా, ఎన్ని కిలోలైనా ఇలా చేసుకోవచ్చు అండి. మేమైతే మా ఇంట్లో ఫంక్షన్స్ అయితే ఇదే పద్ధతిలో చేస్తాము. మామూలుగా రెగ్యులర్గా కూడా నేను ఇంట్లో అలానే చేస్తానండి. ఒక 1 కేజీ తీసుకుంటాను అల్లం, 1 కేజీ ఎల్లిపాయలు తీసుకొని ఇలా చేసేసుకుంటే మనకు ఏ టెన్షన్ ఉండదండి. మార్నింగ్ కర్రీస్ వండడానికైనా ఈజీ వేలో అవుతుంది. బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోవచ్చు అండి. ఇలా పొట్టంతా తీసుకున్నాక చెరుక్కోవాలండి. చెరుక్కున్నాక మరొక క్లాత్లోకి ఈ వెల్లిపాయలను వేసుకోవాలి. ఇప్పుడు పొట్టంతా పోయినాక క్లాత్లో వేసుకున్నాక ఇలా మనకు కొంచెం మధ్య మధ్యలో రెండు జాయింట్గా ఉంటుంది, అవి లేకుండా ఇలా చూసుకోవాలి. ఇలా అంటే వచ్చేస్తుందండి వేళ్ళతోనే. ఇలా అనుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ మన సన్ఫ్లవర్ ఆయిల్ ఉంటుంది కదండి, ఆయిల్ ఇలా చేతికి తీసుకోవాలి. ఇలా చేతికి తీసుకొని ఒకసారి వెల్లుల్లి పైన అనుకొని తర్వాత చేతిలోకి ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్టుగా అనుకోవాలండి. వెల్లిపాయలను ఇలా గట్టిగా అనుకోవాలి. ప్రతి ఎల్లిపాయకు ఆయిల్ అనేది పట్టేటట్టుగా చూసుకోవాలి. చూడండి, నేను ప్రతి పాయకు ఆయిల్ అంటిందండి. ఇలా అనుకున్నాక నేను బిల్డింగ్ పైకి వెళ్ళి ఆరబెట్టుకున్నానండి. ఎండలో ఎండితే ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, నేను ఒక 4 గంటలు ఎండబెట్టానండి. ఎండలో చక్కగా ఎండిపోయినాయి. ఇలా అంటే వచ్చేసింది చూడండి. మనకి ఈజీ వేలో ఈజీగా చేసుకోవచ్చు. ఇక్కడెక్కడ చేయి నొప్పి రాదు, మనకు గోర్లు నొప్పి లేవవు, ఈజీ వేలో కదండి. ఇలా అనుకోండి. ఇంకో ప్రాసెస్లో కూడా చూపిస్తాను. మ్యాక్సిమం ఇప్పుడు ఎండాకాలము ఈజీగా 4 అవర్స్లో నాకు మంచిగా చక్కగా ఎండిపోయినాయి, చక్కగా వచ్చేసింది చూడండి.
తర్వాత ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఇంకో చూపిస్తున్నాను టిప్పు. ఇప్పుడు ప్లేట్లో అన్నీ ఆ క్లాత్లోకి వేసుకోవాలండి. సైడ్లకు దగ్గర తీసుకోవాలి, సైడ్స్ అన్నీ కాటన్ క్లాత్లో ఇలా అనుకొని మనం బట్టలు జాడించినట్టుగా, మనం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. నేను అందరికీ చాలా ఉపయోగపడుతుందని చెప్తున్నాను. ఇలా బట్టలు అనుకున్నట్టుగా జాడించినట్టుగా ఇలా అనుకోవాలి, లేకపోతే ఇలా గట్టిగా ప్రెస్ చేసినట్టుగా ఒక 5-6 సార్లు లేకపోతే ఒక 10 సార్లు అంటే మనకి పొట్టంతా వచ్చేస్తుందండి. నేను ప్రూఫ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా అనుకోవాలి గట్టిగా, మనకి ఈజీ వేలో వచ్చేస్తుంది. చూడండి అంత చక్కగా అన్నీ ఊడిపోయింది, అంత పొట్టంతా ఊడిపోయిందండి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. ఎన్ని కేజీలైనా ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం చాటలో వేసుకొని చెరుక్కోవాలండి. నేనైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. 1 కేజీ ఎల్లిపాయలు తీసుకున్నానండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా ఎలా పట్టాలో చూపిస్తాను. 1 కేజీ అల్లాన్ని ఇలా పొట్టు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న టిప్ అండి, అల్లం వెల్లుల్లి మిక్సీ చేసుకునేటప్పుడు సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకొని, క్లిప్ మిస్ అయింది. ఇలా చేసుకుంటే రుచి బాగుంటుంది, కలర్ బాగుంటుంది, ఎప్పుడు మారదండి కలరు. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే 2 మంత్స్ అయినా 3 మంత్స్ దాకానే ఉంటుందండి. చూడండి, నేనైతే ఒక బాక్స్లోకి ఎత్తి పెట్టేసుకుంటున్నానండి. ఇలా ట్రై చేయండి, ఈజీ వేలో చూపించాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you అండి అందరికీ.